Meerpet municipal corporation పరిధిలోని మంత్రాల చెరువు వద్ద ట్రంక్ లైన్ పనులకు లక్ష రూపాయలు వెచ్చించి చివరకు డ్రైనేజీ వాటర్ను చెరువులో కలిపారంటూ మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ నాయకుడు kotha manohar reddy మండిపడ్డారు. కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నామని చెప్పి ప్రజలను మంత్రి మభ్యపెడుతున్నారని అన్నారు. ఎక్కడి పనులు అక్కడే అస్తవ్యస్తంగా ఆగిపోయాయన్నారు. చెరువుల సుందరీకరణ చేపడుతున్నామని చెప్పి చెరువులోకి డ్రైనేజీ నీరును ఎలా పంపిస్తున్నారని ప్రశ్నించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్తారని హెచ్చరించారు. అనంతరం మంత్రి sabitha indra Reddy, సీఎం KCR, KTR పోస్టర్లను డ్రైనేజీ నీటిలో వేసి నిరసన వ్యక్తం చేశారు.
లోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎంఎల్ఆర్ కాలనీలో మొన్ననే మేము ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు మరి ఈ రోడ్లన్నీ బాగున్నాయి అవన్నీ చెప్పేసి అలా ఎవరైతే విద్యాశాఖల టీచర్ వాళ్ళతోటి అన్నీ బాగున్నాయని చెప్పేసి చెప్పినందుకు మరి మళ్ళీ మేము విజిట్ చేయడానికి వచ్చినాం. విజిట్ చేయడానికి వస్తే ఈ రోడ్లన్నీ మళ్ళీ ఎట్లా ఉన్నాయి అట్లా గుంతలు, <clears throat> మొత్తం మట్టి గుంతలు, కింద పడేటటువంటి పోతుంటే బైక్ల మీద కింద పడేటటువంటి స్థితిలో ఇలా ఉన్నాయని చెప్పేసి గుర్తించడానికి వచ్చినాం. మరి ఇప్పుడు ఇక్కడ వచ్చి చూస్తే మరి ఇక్కడ మన వెంకనే మంత్రాల చెరువు ఉన్నది. మరి అలా డ్రైనేజీ నీళ్లు మొత్తము మంత్రాల చెరువులో కలుస్తూ ఉన్నాయి. మరి అలా ఇరవై మూడు కోట్ల రూపాయలు పెట్టి ఈ యొక్క అభివృద్ధి చేశానంటున్నారు. మరి ఇరవై మూడు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పెట్టి మరి అలా <clears throat> మీరు చేసిన పని ఏంటంటే మురికి నీళ్లు మంత్రాల చెరువులో ఒక చుక్క నీళ్లు కూడా రానియము, వర్షం నీళ్లు మాత్రం నింపుతామని చెప్పారు. మరి అలా మురికి నీళ్లు మొత్తం టోటల్గా ఇలా మంత్రాల చెరువులో కలుస్తున్నాయి. మరి మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీరు ఒక నాసి రకమైనటువంటి పనులు చేయించి ఈ యొక్క మురికి నీళ్ళు అన్నీ కూడా మళ్ళీ చెరువులోకి పోయేటట్టు చేస్తున్నటువంటి sabitha indra reddy గారు మరి ప్రజలకు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. ఇప్పుడు ఇమీడియట్లీగా వాళ్ళకు న్యాయం చేసే విధంగా మీరు ముందుకు రావాలి. ఎందుకంటే ఏదో ఎక్కడో కూర్చొని కాలనీలతో మాట్లాడిస్తే కాదు, నువ్వు రా, స్వయంగా వచ్చి విజిట్ చేయి. రోడ్ల ఖాళీ రోడ్లకు ఒకసారి విజిట్ చేయి. విజిట్ చేసి వెనక ట్రంకులైనటువంటి నీళ్లు, మురికి నీళ్లు చెరువులకు ఏ విధంగా పోతున్నాయో మీకు కనబడతాయి. ఇక చూడండి, ఒక బండి డీసీఎం పోవాలంటే ఎంత అవస్థలతో ముందుకు వెళ్తున్నారో చూడాలి. లోడ్ బండి ఆ విధంగా ఒక్కొక్క బండిలో వాళ్ళు బైక్ల మీద పోయేట వాళ్ళు ఎన్ని ఇబ్బందులు. ఇలా ఇరవై మూడు కోట్ల రూపాయలు ఏదైతే గవర్నమెంట్ ద్వారా ప్రజాధనాన్ని ప్రజలు ట్యాక్సుల ద్వారా కట్టినటువంటి చెమట ఓర్చి కష్టం చేసి కట్టినటువంటి ట్యాక్సుల ద్వారా కట్టినటువంటి డబ్బులని ఈ విధంగా మీరు దుర్వినియోగం చేసి అందులో కాంట్రాక్టర్లలో కమిషన్లు తీసుకొని చెరువుల అభివృద్ధి పేరని నాలుగు కోట్లు ఐదు కోట్లు ఒక్కొక్క ఒకటే కాంట్రాక్టర్కి మూడు నాలుగు చెరువులు ఇప్పించి వాళ్ళతో ఇంటర్నల్గా మళ్ళా కమిషన్లు దండుకొని ఈ విధంగా పరిపాలన చేస్తున్నారు sabitha indra reddy గారు. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటిదాకా మీరు అవినీతిగా అన్యాయంగా సంపాదించింది కూడబెట్టింది చాలు.
ఇప్పటికైనా ప్రజల గురించి ఆలోచించి ప్రజల పక్షాన నిలబడి ప్రజా అభివృద్ధి గురించి తోడ్పడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. sabitha indra reddy గారు తస్మాత్ జాగ్రత్త, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి ముందుకెళ్దాం అనుకుంటున్నారు. మీరు కానీ మీ KCR కానీ మీ KTR కానీ ఎవరు కూడా మీ పప్పులు ఉడికాయి. ఇప్పుడు ఇక అందరికీ తెలిసిపోయింది. ఇలా మీరు ఎన్ని మాటలు తప్పిర్రో. మూడు ఎకరాల పొలం అన్నారు, ఇవ్వలేరు ఇక దళితులకు. ఇక దళిత బంధు అని చెప్పేసి మహేశ్వర్ నియోజకవర్గంలో ఎంతమందికి ఇచ్చారు దళితుల దళిత బంధు అని నన్ను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇలా మా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో వేలాది మందిగా దళితులు ఉన్నారు, బడంగపేటలో ఉన్నారు మా దళితులు. ఇలా ఎవరికి మీరు న్యాయం చేస్తా ఉన్నారు? అందరికి ఎంతమందికి దళిత బంధు ఇప్పించావు? ఒక్క అంటే ఒక ఒక్కరికి కూడా నువ్వు దళిత బంధు ఇప్పించలేవు. అంటే ఎలా కళ్ళబొడ్లి మాటలు చెప్పి ముఖ్యమంత్రి KCR గారు మాయ మాటలతోటి ప్రజలని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నట్టు విషయాలు అందరూ గమని ఈసారి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇలా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.